శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మనం శ్యామలా దండకాన్ని కొంత చెప్పుకొని ఆపుకున్నాం కదా, అది కొంచెం ఈవేళ చెప్దామని మొదలు పెడుతున్నాను. మాణిక్యవీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతి కోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. మనం ఎక్కడి దాకా చెప్పుకున్నాం? దేవి దేవేశ దైచేశ యక్షేశ భూతేశ వాగీశ కోణేశ వైవగ్ని మాణిక్య సంహృష్ట కోటీర బాలాతపోద్దామ లాక్షార సారుణ్య లక్ష్మీ గృహీతాంఘ్రి పద్మద్వయే అద్వయే సురుచిర నవరత్న పీఠస్థితే సుస్థితే. చక్కగా వీళ్ళందరి చేత అన్ని గణాల చేత సేవించబడుతున్న ఆ తల్లి ఆ చక్కటి నవరత్న పీఠం మీద చక్కగా ఆ వీణ వాయించుకుంటూ కూర్చుని ఉన్న రూపాన్ని మనం దర్శించాడని ఆ కాళిదాసు చెప్తున్నాడని చెప్పుకున్నాం. తర్వాత శంఖ పద్మద్వయోపాశ్రితే ఆశ్రితే. ఇక్కడి నుంచి అమ్మవారి యొక్క యంత్ర విశేషాలు, ఆ యంత్రంలో ఉండే దేవతల గురించి చెప్తున్నారని చెప్తారు. కాబట్టి అది కూడా మీకు చెప్తున్నాను. శంఖము, పద్మము, మహాపద్మ అలా అలాంటి దేవతలందరూ కూడా అది నిధి దేవతలు అని చెప్తారు. వాళ్ళు అశేషమైన ఎంతో శక్తి కలిగిన వాళ్ళు, గొప్ప శక్తి సంపన్నులు. వాళ్ళు మనకి ఎటువంటి సంపదలనైనా ఇవ్వగలగలరు కనుక వాళ్ళందరూ కూడా అమ్మ యంత్రంలో ఏడో ఆవరణలో ఉంటారని చెప్తూ ఉంటారు. కనుక వాళ్ళని ఎప్పుడు ఆ దేవతలు అమ్మని ఆశ్రయించి కొలుచుకుంటూ ఉంటారని చెప్పడమే శంఖపద్మద్వయోపాశ్రితే. ఆ కింద భాగంలో వాళ్ళ అమ్మవారిని ఆ పాదాలను ఎప్పుడు ఆశ్రయించి ఉంటారు అని చెప్తున్నారు. దేవి దుర్గా వటుక్షేత్రై పాలైరుతే. మనం ఎప్పుడు కూడాను క్షేత్రపాలకులు ఉన్నారని ప్రతి ఊరికి ప్రతి పుణ్యక్షేత్రాల్లోనూ కూడా క్షేత్రపాలకులని ఒక గుడి వేరుగా ఉండి వాళ్ళకి అందులో ఉంటూ ఉంటారు. అలాగ మీరు చాలా చోట్ల అది విషయం వినే ఉంటారు. అలాగ అక్కడ కూడా అమ్మగారు అమ్మ ఆవరణలో ఆ దుర్గాదేవి, వటుకుడు, క్షేత్రపాలకులు అనేవాళ్ళు కూడా అమ్మ కూడుకుని ఉంది అని చెప్పడమే పాలైర్యుతే. వాళ్ళు కూడా సేవిస్తూ అక్కడ అమ్మని ఆ ఆవరణలో ఉన్నారు అని చెప్తున్నారు అనమాట. దేవి దుర్గా వటుక్షేత్ర పాలైర్యుతే మత్తమాతంగ కన్యా సమూహాన్వితే. అక్కడ మాతంగ కన్యలు కూడా అమ్మని సేవిస్తూ ఉన్నారంటే అమ్మ అమ్మ రూపంలోనే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారని అర్థం. విష్ణులోకంలో విష్ణువులాగా. అందుకనే కదా మనం ద్వారపాలకులు చూడండి, ఆ వేషం అంతా కూడా అచ్చు విష్ణుమూర్తిలాగే ఉంటారు, అయినా విష్ణుమూర్తి కాదు. అలాగే ఇక్కడ మాతంగ కన్యామన్నాం కనుక అలాంటి వాళ్ళే ఇంకా సమూహం సమూహంతో వాళ్ళు ఐదుగురు అని చెప్తారు, ఇంకా ఎక్కువ మంది ఉన్నారేమో, వాళ్ళతోటి సేవింపబడుతున్న తల్లి కనుక అలా కన్యలతోటి కూడా అక్కడ మత్త మాతంగ కన్యలతో కూడా అమ్మ సేవింపబడుతోందని చెప్తున్నారు. తర్వాత భైరవై అష్టభిహి వేష్టితే, యనమండుగురు భైరవులు అమ్మని సేవిస్తూ ఉంటారట. అష్టదిక్కులు అని చెప్తాం కదా, అష్టదిక్కులకి యనమండుగురు, అలాగే యనమండుగురు భైరవుల చేత కూడా అమ్మ సేవింపబడుతోంది అని చెప్పి పరివేష్టింపబడి ఉంది అని చెప్తున్నారు. తర్వాత దేవి వామాదిభి సంశ్రితే అంటే వామాది దేవతల చేత కూడా కూడి ఉన్న తల్లి. అక్కడ ఎంతమంది ఉన్నారో చూడండి. ఆ చక్రాల్లో ఉన్న ఆవరణాలు ఏడని చెప్తారు. ఆ ఏడింటిలోనూ కూడా వీళ్ళందరూ ఉన్నారని చెప్తారు. ఈ ఈ శక్తులు వామాది శక్తులు మనకి పదిహేను మంది పదహారు మంది అని చెప్తూ ఉంటారు వీళ్ళని. వీళ్ళందరూ కూడా అందులోనే ఐదు ఆవరణలో ఉంటారని చెప్తూ ఉంటారన్నమాట. వీళ్ళందరూ అక్కడ వామ మొదలైన పేర్లతోటి ఇంకా మేము ఉన్నారు, వాళ్ళ పదహారు మందికే పదహారు పేర్లు ఉన్నాయి, వాళ్ళు కూడా సేవింపబడుతూ ఉంటారట. శక్తి అష్టకా సేవితే, అలాగా అష్టలక్ష్మిల చేత కూడా లక్ష్మ్యాది శక్తి అష్టక సేవితే అదనమాట అక్కడ. తర్వాత భైరవీ సంవృతే, భైరవుడితోటి కూడా కూడుకుని ఉంటుంది. పంచబాణేన రత్య చ సంభావితే, రతీదేవి కూడా ఆ పంచబాణాలు పంచపుష్పాలు అనమాట. మన్మధుని బాణాలు కదా అవి, అవి పంచపుష్పాలు, అవి గొప్ప శక్తులు అవన్నీ కూడా. అవన్నీ ఇట్లా కూడా పేర్లు ఉన్నాయి. అవే ప్రీతి శక్త్యా వసంతేన చానందితే, వాళ్ళందరి చేత ఆవిడ పూజింపబడుతూ సేవింపబడుతూ ఆనందిస్తున్న తల్లి అని ఇక్కడ తేదాకా మనకి చెప్పామన్నమాట ఇప్పుడు. తర్వాత అక్కడికి మరొకసారి చదువుతాను చూడండి. శంఖ పద్మద్వయోపాశ్రితే ఆశ్రితే దేవి దుర్గా వటుక్షేత్ర పాలైర్యుతే మత్త మాతంగ కన్యా సమూహాన్వితే భైరవై అష్టభిర్వేష్టితే దేవి వామాదిభిः సంశ్రితే లక్ష్యాది శక్త్యాష్టకా సేవితే భైరవీ సంవృతే పంచబాణేన రత్యాచ సంభావితే ప్రీతిశక్త్యా వసంతేన చానందితే. వసంతుడు కూడా ఆ మన్మథుడికి స్నేహితుడు, అదే మనకి వసంత ఋతువు, అది చాలా ఆనందం ఇస్తూ ఉంటుంది. అందుకని ఆ వసంత ఋతువును కూడా అలాంటి పేర్లతో ఉన్న శక్తులు అన్నమాట ఇవన్నీ కూడా. ఆ శక్తులన్నీ కూడా అమ్మవారిని సేవించుకుంటున్నాయని చెప్తున్నారు. తర్వాత భక్తి భాజాం పరం శ్రేయసే కల్పసే ఛందస మోజస భ్రాజసే యోగినాం మానసే ధ్యాయసే. ఇక్కడ దాకా చెప్దాం. భక్తి భాజాం పరం శ్రేయసే కల్పసే, భక్తులు ఆవిడ్ని సేవించుకుంటూ ఉంటే వాళ్ళకి పరం పరమైన శ్రేయస్సు కలగజేయాలని అమ్మ ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటుంది. కాబట్టి అంటే మనం చేయవలసిందంటే ఎప్పుడూ కూడా మనకి భక్తి ఉండి ఆ భక్తితో కూడి అమ్మని ఎప్పుడూ కూడా సేవిస్తూ ఉండాలి. అలా సేవిస్తూ ఉంటే ఆవిడ పరం శ్రేయసే కల్పసే, గొప్పదైన శ్రేయస్సుని కలిగిస్తుంది. ఇహలోకంలోనే కాకుండా పరలోకంలోనూ కూడా ఆ సుఖాలను ఇవ్వడమే కాకుండా పరం ఏదైతే పరంధామం అని అమ్మ అమ్మ పాదాల చెంత అమ్మలో ఐక్యమయ్యేటటువంటి స్థితిని కూడా వీడు ఇవ్వగలదనే అర్థం కూడా ఇందులో మనం చెప్పుకోవచ్చు. అందుకని భక్తి భాజాం పరం శ్రేయసే కల్పసే, అది మనకి చాలా ఉపయోగమైన పదం. కాబట్టి దీన్ని బట్టి మనకి ఎంత భక్తి ఉండాలో మనమే తెలుసుకొని మనం ఆ భక్తితో అమ్మను సేవించాల్స్తే ఆవిడ మనకు శ్రేయస్సును కల్పిస్తుంది. కనుక భక్తి భాజం పరం శ్రేయసే కల్పసే. ఛందస మోదస భ్రాజసే, ఇవి ఛందస్సులు మనకు తెలుసు, ప్రతిదీ కూడా ఛందస్సుతోటే ఉంటాయి మంత్రాలు అవన్నీ, పద్యాలు అవన్నీ కూడా. అందుకని ఓజస్సు భ్రాజస్సు అన్నవి కూడా మనకి గాయత్రి మంత్రంలో అవి కూడా వీటి గురించి తెలుస్తూ ఉంటాయి. అన్నిటితోటి ప్రకాశించే తల్లి అమ్మ ఇక్కడ ఆవిడ మంత్రస్వరూపిణే కదా. అందుకని ఛందస మోజస భ్రాజసే యోగినాం మానసే ధ్యాసే, యోగుల యొక్క మనస్సులో ఎప్పుడూ అమ్మ ధ్యానింపబడుతూ ఉంటుంది. ఎప్పుడు ఆ యోగులందరూ కూడా అమ్మని ధ్యానిస్తూ ఉంటారు కనుక యోగినాం మానసే ధ్యాయసే, మన మనసులోనూ మనం ధ్యానించుకుంటూ ఉండాలి ఎప్పుడు కూడా అమ్మని, ఆ మనసులో ఆ రూపాన్ని పెట్టుకోవాలి. తర్వాత గీత విద్యాది యోగాతి తృష్ణేన కృష్ణేన సంపూజ్యసే, ఇందులో మనకు తెలుసున్న పదం ఏమిటి? కృష్ణుడి చేత కూడా సంపూజ్యచే పూజింపబడుతోంది. అలా కాకుండా గీత విద్యాది, గీత విద్య, గీతం అంటే గానం, ఏదైతే గానం చేయబడిందో దాన్ని గీతం అంటాం కదా, పాడేది అని అర్థం కదా. కాబట్టి ఏమిటి పాడడం? యోగాతి కృష్ణేన, అక్కడ మనకి ఆ కృష్ణుడు ఆ యోగాతి తృష్ణేన కృష్ణేన, ఆయన యోగశక్తి యోగ సంపన్నుడు కదా. గీత విద్యాది అన్నప్పుడు ఆయన వే ఆయన మురళీగానం చేశాడు, వేణుగానం. ఆ గానం అటువంటి విద్యలన్నిటికీ కూడా అమ్మే మూలం ఏదైనా కూడా. ఆ వేణుశ్యామల అని కూడా ఓ దేవత శ్యామల రూపాల్లో ఉందని ఆవిడ వేణు వాయిస్తూ ఉంటుంది. అలాగా అలాంటి గీత విద్యాది విద్యలన్నీ కూడా అమ్మ ఇవ్వగలదు, ఏ విద్యనైనా ఇవ్వగలదు, అన్ని విద్యలకి మూల రూపం. అలాంటిది భగవద్గీత కూడా ఇచ్చాడు కదా. గీత అంటే మనం అలా కూడా అర్థం చెప్పుకోవచ్చు. దాని అన్నింటినీ కూడా ఆయన చక్కగా ఆయన పలకడం కోసం అమ్ ఆ కృష్ణుడు కూడా అమ్మని పూజించాడు ఈ శ్యామలాంబనని ఇక్కడ దీనికి అర్థం వస్తుందన్నమాట. గీత విద్యాది యోగాతి కృష్ణేన కృష్ణేన సంపూజ్యసే భక్తి మచ్చేతస వేదసాస్తూయసే, అంటే భక్తి చేత అందరూ కూడా వేదసా స్తూయసే వేద మంత్రాల చేత ఎప్పుడు పూజింపబడుతూ ఉండే తల్లి, పొగడబడుతూ ఉండే తల్లి, స్తుతిస్తూ ఉంటాం అమ్మని. అందుకని వేదస స్తూయసే అని చెప్పారు. విశ్వహృద్యేన వాద్యేన విద్యాధరైర్గీయసే, ఇక్కడ విద్యాధరులు ఎంతో ఇదిగా అమ్మని అనేక రకమైన వాద్యాలు, నాట్యాలు, సంగీతాలు, ఈ మృదంగం వాయించడం, ఏది వాయించినా కూడా ఆ విద్యలే అవన్నీ కూడా, ఆ విద్యలన్నీ కూడా అందరికీ ఇస్తుంది కనుక అలాంటిది విద్యాధరులు అమ్మని కీర్తిస్తున్నారని చెప్పడమే విద్యాధరైర్గీయసే, కీర్తింపబడుతుండే తల్లి. విశ్వహృద్యేన వాద్యేన విద్యాధరైర్గీయసే యక్ష గంధర్వ సిద్ధాంగనామండలైర్మండితే, యక్షులు గంధర్వులు సిద్ధాంగనులు అందరూ స్త్రీలు అనమాట. వాళ్ళందరి చేత కూడా పూజింపబడే తల్లి. సౌ సర్వ సౌభాగ్య వాంఛావతీభి వధూభి సురాణాం సమారాధ్యసే. ఎవరైతే సర్వ సౌభాగ్యాల్ని కోరుకుంటారో, వాంఛ అంటే కోరిక, అలా కోరుకునే వధువు అంటే స్త్రీ స్త్రీలందరూ కూడా, ఏ స్త్రీలు సురాణం దేవతా స్త్రీలందరూ కూడా సమారాధ్యసే ఇప్పుడు ఆరాధిస్తూ ఉండే తల్లి. అలాంటి మండలైర్మంటే ఆవిడ పాదాలు అలాంటివని మనం కూడా అటువంటి పాదాలకు ఒక నమస్కారం చేసుకుంటున్నాం. మరొకసారి చూడండి. విశ్వహృద్యేన వాద్యేన విద్యాధరే గీయసే యక్ష గంధర్వ సిద్ధాంగనామండలైర్మండితే సర్వ సౌభాగ్య వాంఛావతీభిః వధూభిః సురాణాం సమారాధ్యసే సర్వ విద్యా విశేషాన్వితం చాటుగాథా సముచ్చారణం కంఠముల్లోల సద్వర్ణ రేఖాన్వితం కోమలం శ్యామలోదార వక్షద్వయం తుండ శోభాతి దూరీభవత్ కింసుకాభం సుఖం లాలయంతి పరిక్రీడసే. అమ్మవారి రూపాన్ని మళ్ళీ ఇక్కడ చెప్తున్నారు. అలాంటి వాళ్ళందరూ సేవిస్తున్నారు కనుక అమ్మెవరు? సర్వ విద్యా విశేషాన్వితం, అన్ని విద్యలకి మూలం. అలాంటి విశేషమైన విద్యలన్నీ కూడా అమ్మ ద్వారా మనకు లభిస్తాయి. చాటుగాథా సముచ్చారణం, ఆవిడ గాథలన్నీ కూడా ఎంతో గొప్పవి, అవన్నీ కూడా ఉచ్చారణం పలుకుతున్నాయని చెప్తున్నారు. ఏమిటి? కంఠముల్లోల సద్వర్ణ రేఖాన్వితం, కంఠంలో మూడు రేఖలు ఉన్నాయట మనకి. అది మనం సౌందర్యలహరిలో కూడా ఈ సంగీతానికి పరమైన మూడు రేఖలు కంఠం దగ్గర అమ్మవారికి ఉన్నాయని కూడా మనం చెప్పుకున్నాం. అలాగే ఇక్కడ కూడా చెప్తున్నారు, కంఠంలో మూడు రేఖలు ఉన్నాయి. వేట్లకి కోమలం, కోమలమైన శ్యామలోదార వక్షద్వయం, శ్యామల వర్ణంలో పచ్చని వక్షద్వయం, రెండు రెక్కలు కలిగినటువంటి తుండ శోభాతి దూరీభవత్ కింసుగామం, చక్కటి ఎర్రటి తుండ అంటే ముక్కు, ముక్కు కలిగినటువంటి ఆ సుఖం అంటే చిలుకలు. ఆ చిలుకలు అమ్మ దగ్గరకు వచ్చి పలుకుతుంటే ఆ చిలుకలు కూడా, ఆ చిలుకల్ని అమ్మ లాలయంతి పరిక్రీడసి, లాలిస్తూ క్రీడిస్తున్నటువంటి తల్లికి నమస్కారము అని మనం భావిస్తున్నాం. కానీ ఆ చిలుకలు కూడా సామాన్యమైనవి కావు, ఎంతో గొప్ప పలుకులే చిలకలా ఉన్నాయని చెప్తున్నారు. అక్కడ అమ్మ యొక్క ఆ గొప్ప గొప్ప యోగీశ్వరులు వాళ్ళు కూడా చిలకలుగా మారి అమ్మను సేవించుకుంటూ ఉంటారు, అక్కడ ఉంటాయని మనం భావించాలి. అది వాళ్ళు అలా కోరుకుంటారు, అక్కడ అలా చిలుకలుగా అమ్మని ఆశ్రయించి అలా ఉంటూ ఉంటారు అన్నమాట. వాళ్ళని లాలయంతి, ముందు మాణిక్య వీణాం ఉపలాలయంతి అన్నాం. ఇక్కడ చిలుకల్ని లాలిస్తూ పరిక్రీడ సేవాటితో ఆడుకుంటున్న తల్లికి నమస్కారము అని చెప్తున్నాము. ఇక్కడికి మనకి ఈరోజు చెప్పుకున్నాం, మిగిలింది రేపు చెప్పుకుందాం. అక్కడ దాకా ఒకసారి మళ్ళీ చదువుతాను చూడండి. శంఖ పద్మద్వయోపాశ్రితే ఆశ్రితే దేవి దుర్గా వటుక్షేత్ర పాలైర్యుతే మత్త మాతంగ కన్యాసమూహాన్వితే భైరవైరష్టభిర్వేష్టితే దేవి వామాదిభిः సంసృతే లక్ష్యాదిశక్త్యాష్మకా సేవితే భైరవీ సంవృతే పంచబాణేన రత్యాచ సంభావితే ప్రీతిశక్త్యా వసంతేన చానందితే భక్తిభాజాం పరం శ్రేయసే కల్పసే ఛందస మోజస ప్రాజసే యోగినాం మానసే ధ్యాయసే గీత విద్యాది యోగాతి తృష్ణేన కృష్ణేన సంపూజ్యసే భక్తిమచ్చేతసా వేదసా స్తూయసే విశ్వహృద్యేన వాద్యేన విద్యాధరైర్గీయసే యక్షగంధర్వ సిద్ధాంగనామండలైర్మండితే సర్వసౌభాగ్య వాంఛావతీభి వధూభి సురాణాం సమారాధ్యతే సర్వ విద్యే విశ విద్యా విశేషాన్వితం చాటుగాథా సముచ్చారణం కంఠముల్లోల సద్వర్ణ రేఖాన్వితం కోమలం శ్యామలోదార వక్షద్వయం తుండ శోభాతి దూరీ భవత్కిం సుఖభం సుఖం లాలయంతి పరిక్రీడసే. ఈ రకంగా మనం ఇక్కడ దాకా చెప్పుకున్నాం. మిగిలినది రేపు చెప్పుకుని పూర్తి చేసుకుందాం. సర్వం శ్రీ శ్యామలాంబాదేవతార్పణమస్తు. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు.